ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
Hi guys, Mahesh friends. భారతదేశం దృష్ట్యా వివిధ రంగాల్లో మొదటిగా ఎవరైతే స్థానాన్ని అయితే కలుగున్నారో వారికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకు లభించబోతుంది. అన్ని రంగాలకు సంబంధించి ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ కనుక ఏమైనా సరే మిస్టేక్స్ కనుక దొరికినట్లయితే తప్పుగా అనుకోకుండా కామెంట్ సెక్షన్లో పోస్ట్ అనేది చేయండి, అందరికీ కూడా ఉపయోగపడతాయి. సో వారికి కూడా ఆ యొక్క పరిష్కారం అనేది లభించడం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. మొదటి బ్రిటిష్ గవర్నర్ జనరల్, భారతదేశానికి సంబంధించి మొదటి British governor general Warren Hastings. తర్వాత స్వతంత్ర భారతదేశ మొదటి బ్రిటిష్ గవర్నర్ జనరల్, స్వతంత్ర భారతదేశం అంటున్నాడు అక్కడ పాయింట్ నుంచి చూడండి. స్వతంత్ర భారతదేశం మొదటి బ్రిటిష్ గవర్నర్ అంటున్నాడు లార్డ్ మౌంట్ బాటన్. అదేవిధంగా స్వతంత్ర భారతదేశానికి సంబంధించి చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ కూడా లార్డ్ మౌంట్ బాటన్ అవుతారు. ఓకే, తర్వాత స్వతంత్ర భారతదేశ మొదటి చివరి భారతీయ గవర్నర్ జనరల్, భారతీయ governor general sir C Rajagopalachari. Okay, Rajagopalachari. తర్వాత మొదటి భారతదేశ ప్రధాన న్యాయమూర్తి హీరాలాల్ జే కానియా, హీరాలాల్ జే కానియా. తర్వాత చూడండి, స్వతంత్ర భారతదేశ మొదటి Indian commander in chief general K M Cariappa, general K M Cariappa. తర్వాత మొదటి chief of air staff air marshal sir Thomas Elmhirst. Okay, మొదటి Indian air chief air marshal S Mukherjee. మొదటి chief of army staff general M Rajendra Prasad. మొదటి chief of naval staff vice admiral R D Katari. మన దేశంలో మొఘల్ సామ్రాజ్య వంశ మొదటి చక్రవర్తి బాబర్. మొదటి field marshal S P F J Manekshaw. Okay, మొదటి భారతదేశానికి సంబంధించి మొదటి చివరి గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి. తర్వాత మొదటి ఐసిఎస్ అధికారి, ఓకే, మొదటి I C S officer Satyendranath Tagore. Viceroy executive council మొదటి మెంబర్ సర్ ఎస్పి సిన్హా. ఢిల్లీ సింహాసనాన్ని అధిరోహించిన మొదటి ముస్లిం వనిత Razia Sultana. Indian National Congress మొదటి అధ్యక్షుడు Umesh Chandra Banerjee. Indian National Congress మొదటి ముస్లిం అధ్యక్షుడు బద్రుద్దీన్ త్యబ్జీ. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి మహిళా అధ్యక్షురాలు అనిబిసెంట్. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి విదేశీ మహిళా అధ్యక్షురాలు అనిబిసెంట్.
అధికారంలో ఉండగా మరణించిన మన దేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. ఎన్నికల్లో ఓడిపోయిన మొదటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ. పదవిలో ఉండగా రాజీనామా చేసిన మొదటి ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. మొదటి డిప్యూటీ ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్. మన దేశ మొదటి వైస్రాయి లార్డ్ కానింగ్. మొదటి మహిళా కేంద్ర మంత్రి రాజ్ కుమారి అమృత్ కౌర్. మన దేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రి శ్రీమతి సుచేత కృపలాని. మొదటి మహిళా గవర్నర్ శ్రీమతి సరోజిని నాయుడు. మొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీ ఇందిరాగాంధీ. ఒక రాష్ట్ర అసెంబ్లీకి మొదటి మహిళా స్పీకర్ శ్రీమతి సన్నోదేవి. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి మీరా సాహిబ్ ఫాతిమా బీవీ. మొదటి ఐస్ మొదటి ఐపీఎస్ మహిళా ఆఫీసర్ కిరణ్ బేడి. బ్రిటిష్ పార్లమెంట్లో మొదటి భారతీయుడు దాదాబాయి నౌరోజీ. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి భారతీయ మహిళా అధ్యక్షురాలు సరోజిని నాయుడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్. ఐక్యరాజ్య సమితి మొదటి మహిళా అధ్యక్షురాలు Vijayalakshmi Pandit nineteen fifty three. Lok Sabha మొదటి స్పీకర్ జీవి మౌలాంకర్. రాజ్యసభ మొదటి speaker S V Krishnamurthy nineteen fifty two. I C S ఉత్తీర్ణులైన మొదటి భారతీయుడు సురేంద్రనాథ్ బెనర్జీ ఎయిటీన్ సిక్స్టీ టూ. లోక్సభలో తొలగింపు చర్యలు ఎదుర్కొన్న ఎదుర్కొన్న మొదటి judge justice V Ramaswamy nineteen ninety three. Supreme court మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి కేజీ బాలకృష్ణన్. మొదటి దళిత రాష్ట్రపతి కేఆర్ నారాయణన్. లోక్పాల్ బిల్లును ప్రవేశపెట్టిన మొదటి సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. జాగ్రఫీ నుంచి మనకు వచ్చే కొన్ని ముఖ్యమైన టాపిక్స్ని కూడా చూద్దాం. ఇంగ్లీష్ ఛానల్ ఈదిన మొదటి భారతీయ పురుషుడు మిహిర్ సేన్. ఇంగ్లీష్ ఛానల్ ఈదిన మొదటి భారతీయురాలు మిస్ సారథి సాహా. దక్షిణ ధృవాన్ని చేరిన మొదటి భారతీయుడు కల్నల్ ఐకే బజాబ్. జిబ్రాల్టర్ జలసంధిని ఈదిన మొదటి భారతీయురాలు ఆర్తి ప్రధాన్. మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి వ్యక్తి టెన్సింగ్ నార్కే. ఆక్సిజన్ లేకుండా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన మొదటి వ్యక్తి పూ దోర్జీ. మౌంట్ ఎవరెస్ట్ రెండుసార్లు అధిరోహించిన వ్యక్తి నవాంగ్ గోంబు. ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి భారతీయురాలు బచేంద్రి పాల్. అంటార్క్టికాకి చేరుకున్న మొదటి భారతీయుడు లెఫ్టినెంట్ రామ్ చరణ్ నైన్టీన్ సిక్స్టీలో. మిడ్ అట్లాంటిక్లో సముద్ర గర్భాన్ని చేరిన మొదటి భారతీయుడు పిఎస్ రావు. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి క్వశ్చన్ చూస్తే అంతరిక్షంలో ప్రయోగించిన మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. మొదటి కాస్మోనట్ రాకేష్ శర్మ గారు.
మొదటి స్వదేశీ ఉపగ్రహం ఇన్సాట్ టూ ఏ. మొదటి అణు పరీక్ష జరిపిన ప్రాంతం పోఖ్రాన్. మొదటి పెద్ద అణు రియాక్టర్ అప్సరా. మొదటి జల విద్యుత్ కేంద్రం డార్జిలింగ్. దేశీయంగా డిజైన్ చేసి రూపొందించిన క్షిపణి పృథ్వీ. మొదటి D N A typing forensic laboratory Kolkata. మొదటి Army Institute of Information Technology ఏర్పాటైన నగరం హైదరాబాద్. మొదటి solar thermal parabolic trough power station Mathania. మొదటి all composite twin seater trainer aircraft Hamsa. మొదటి beyond visual range air to air missile Astra. మొదటి ఉచిత ఇంటర్నెట్ ఆధారిత భారతీయ భాష ఎలక్ట్రానిక్ మెయిల్ జిస్ట్ మెయిల్. మొదటి నెట్వర్క్ ఆధారిత సంపూర్ణ కంప్యూటీకరణ పొందిన head post office New Delhi. Okay, అంటే న్యూఢిల్లీలో ఉందని. మొదటి సోలార్ సిటీ ఆనంద్పూర్ సాహిబ్. మొదటి సైన్స్ సిటీ కోల్కతా. స్పేస్లోకి వెళ్ళిన మొదటి భారతీయురాలు కల్పనా చావ్లా. నార్వేకి చెందిన మొదటి extra fast attack craft T eighty. అవార్డుల విషయానికి వస్తే మొదటి మెగసెసే అవార్డు గ్రహీత వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో. బుకర్ ప్రైజ్ పురస్కారాన్ని పొందిన మొదటి భారతీయ రచయిత అరుంధతి రాయ్. భారతరత్న పొందిన మొదటి సంగీత కళాకారిణి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. మొదటి నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్. ఆస్కార్ పొందిన మొదటి ఇండియన్ భాను అతయా. ఆసియాడ్ బంగారు పథకాన్ని అందుకున్న మొదటి మహిళ కమల్జిత్ సంధు. మిస్ యూనివర్స్ టైటిల్ గెలుచుకున్న మొదటి భారతీయురాలు కుమారి సుస్మితా సేన్. నోబెల్ బహుమతి అందుకున్న మొదటి భారతీయురాలు Mother Teresa nineteen seventy nine. Miss World title గెలుచుకున్న మొదటి భారతీయురాలు రీటా ఫారియా. గాంధీ శాంతి అవార్డు పొందిన మొదటి భారతీయ సంస్థ రామకృష్ణ మిషన్. అండర్సన్ అవార్డు పొందిన మొదటి భారతీయుడు రస్కిన్ బాండ్. సంస్కృతి నుంచి చూస్తే మొదటి talkie cinema Alam Ara nineteen thirty one. మొదటి మూకీ మూవీ ఓకే నిశ్శబ్ద సినిమా సైలెంట్ మూవీ రాజా హరిశ్చంద్ర. మొదటి కలర్ సినిమాస్కోప్ చిత్రం ప్యాన్కి ప్యాస్. మన దేశ మొదటి హీరోయిన్ కమలాబాయి గోఖలే. రవాణా నుంచి చూస్తే మొదటి పోస్టాఫీస్ ప్రారంభమైన నగరం కోల్కతా పదిహేడు వందల ఇరవై ఏడులో. మొదటి telegraph line Diamond Harbour Kolkata మధ్య పద్దెనిమిది వందల యాభై ఒకటిలో. మొదటి రైలు ముంబై నుంచి థానే వరకు ప్రయాణించింది ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ. మొదటి ఎలక్ట్రికల్ రైలు ముంబై వీటి కుర్లా.
మొదటి ఎలక్ట్రిక్ రైలు లూథియానా ఢిల్లీల మధ్య ప్రయాణించింది. మొదటి సారీ విదేశీ సాయం లేకుండా బీఓటీ ఆధారంగా పూర్తి చేసిన మొదటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కొంకన్ రైల్వే. మొదటి సిఎన్జి ద్వారా నడిచే బస్సు ప్రారంభమైన నగరం ఢిల్లీ. మొదటి మహిళా ఏ ఎయిర్లైన్ పైలట్ దుర్గా బెనర్జీ. మొదటి Indian pilot J R D Tata nineteen twenty nine. మొదటి లగ్జరీ ట్యాక్సీ సర్వీస్ ప్రారంభమైన నగరం ఢిల్లీ. ఇక ఇతర అంశాలకు చూస్తే మొదటి test tube baby baby Harsha, తన్నే మనం ఇందిరా అంటాం. మొదటి news paper Bengal gazette seventeen eighty వన్లో. మొదటి ప్రాంతీయ భాషా దినపత్రిక సమాచార్ దర్పణ్ ఎయిటీన్ ఎయిటీన్. మొదటి మొబైల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటైన ప్రాంతం హోషియార్పూర్. మొదటి ఎక్స్పోర్ట్ ప్రమోషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటైన ప్రాంతం సీతాపుర, జైపూర్ సమీపంలో ఉంది. మొదటి ఓషనేరియం గోవా. ప్రసార్ భారతి బోర్డు మొదటి చైర్మన్ నిఖిల్ చక్రవర్తి. మహిళల మొదటి సెంట్రల్ జైల్ న్యూఢిల్లీలో ఉంది. మొదటి e business news paper Financial Express. మొదటి internet mutual fund for all Kothari Pioneer. మొదటి వర్చువల్ కార్డ్ ప్రారంభించినది సిటీ బ్యాంక్ ఈ కార్డ్. వంద శాతం అక్షరాస్యత సాధించిన మొదటి గ్రామం Chamravattam from Kerala. So friends, ఈ విధంగా బిట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నూట ఏడు బిట్లు కూడా మీకు చాలా సమాచారం అయితే ఇచ్చాయని చెప్పి ఆశిస్తున్నా. అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. చాలా చాలా తక్కువ సమయం అయితే మనకు ఉంది కాబట్టి సో తప్పకుండా అందరికీ షేర్ అని చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.